ఒక్కరు మెచ్చుకుంటున్నారు.
Yes yes
and ఇది దీని ఇంపాక్ట్ ఎంత ఉంది అంటే నాకు ఒక ఎవరో పంపించారు, ఇది నిజంగా జరిగిందండి. మూడు నెలల బట్టి డైవర్స్ ఇద్దామని చెప్పేసి ఒక ఫ్యామిలీ అనుకుంటున్న విడిపోదామని, ఈ సినిమా చూసిన తర్వాత విడివిడిగా వాళ్ళు తిరిగి మళ్ళీ ఫోన్ చేసుకుని మళ్ళీ కలిసిపోయి ఇలాంటివి అక్కర్లేదు అన్నారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మదర్ సెంటిమెంట్. మదర్ అంటుంది కదా, భార్యాభర్తలు ఏదైనా వాళ్ళకి డిస్ప్యూట్స్ ఉంటే వాళ్ళిద్దరి మధ్య వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలమ్మా, అంతేగాని మూడో వ్యక్తి యొక్క ప్రమేయం అనేది కరెక్ట్ ఉండ ఉండకూడదు అట్లాగా అని అన్నందుకు ఆ సీన్ నువ్వు రాసినందుకు hats off.
అవును sir, thank you sir.
And చాలా బాగుంది. ముఖ్యంగా ఆ సీను నువ్వు తీసిన విధానం కానీ, మదర్ తోటి క్యాజువల్గా ఆ ఇంట్లో ఆవిడ ఒక బిజినెస్ చేస్తూ షూట్ చేసింది కానీ, కాఫీ పెడుతూ ఎక్స్ట్రాడినరీగా తీసావు, ఎక్స్ట్రాడినరీగా ప్రజెంట్ చేసావు.
Coffee బండి.
అది నువ్వు ఏదైతే అనుకున్న సీన్ తీసావో అది అంతగా పెనిట్రేట్ అయిపోయింది. దాని ఇంపాక్ట్ విడిపోదాం అనుకున్నటువంటి ఎంతోమంది, కొంతమంది అలాంటి భావంతో అలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళు తిరిగి పునరాలోచించుకునేలా కలిసింది. Hats off.
Thanks.
ఇది
అందరు దాన్ని ఏదో కాఫీ సీన్ అంటున్నారు సార్. నాకు సడన్గా వచ్చి coffee scene excellent, coffee scene excellent అంటున్నారు. కాఫీ సీన్ అంటే నాకు అర్థం కాలే. కాఫీ సీన్ అంటే ఓ కాఫీ పెడుతూ అత్తగారు కోడలు, అత్త కోడలు మాట్లాడుకునే ప్రాస్పెక్టివే చాలా కొత్తగా ఉంది సార్. అది అది ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు.
చాలా బాగుంది.
అంటే అత్త కోడలు అంటే గుర్రుగా చూసుకుంటూ సీరియస్గా చూసుకుంటూ జనరల్గా మనం చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీ స్పేస్లో ఆవిడ చెప్పిన అంటే వైఫ్స్ లేడీస్ ఇంట్లో ఫ్యామిలీకి రక్త సంబంధానికి ఎలా ఉంటారు, మొగుడితో ఎలా ఉంటారు అని ఒక చిన్న స్మాల్ డిఫరెన్స్ చెప్పింది కదా సార్.
అలా లేదు,
అది చాలా కనెక్టింగ్గా వెళ్ళింది. అది చాలా బాగా వచ్చింది సార్.
చాలా బాగుంది, చాలా బాగుంది. రే ఏంట్రా పండగ అన్నారు, పిలిచారు, నా ఆహ్వానం మేరకు ఇద్దరు వచ్చారు. స్వీట్స్ ఏదో కొంచెం మా మొహాన్ని కొట్టండి రా, తిండే కదయ్యా, మాట్లాడుకుంటూ తిందాం, ఓని దాని పడితే
<laughs> అంటే చూస్తుంటే బాగా టెంప్టింగ్
పోగతంతా ప్లీజ్. అది హోమ్ మేడే, ఇంట్లో
yes yes
sweets చాలా చూస్తుంటే టెంప్టింగ్ ఉన్నాయి సార్.
తయారైన, ప్లీజ్ have. కానీ ఇక్కడ నాకు లేదు, ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్న దాంట్లో మేము ఇద్దరం ఒకళ్ళ సాంగ్స్కి ఒకళ్ళు డ్యాన్స్ చేస్తూ మేము ఎంజాయ్ చేసామే.
oh
అది అసలు నేను అడిగితే కనుక సాంగ్ మన సినిమా వరకు నువ్వు పక్కన పెట్టావు, కానీ సినిమా వెనకాల ఉన్న సీన్స్ ఉన్నాయి చూసావా, అయిపోయింది కదా మీ ఇద్దరు అల్లరి, అది కనుక కట్ చేస్తే అసలు అదొక పెద్ద ఎపిసోడ్గా మన అక్కడ రీచ్ చేసాయి సరదాగా
అవునవును చేయొచ్చు సార్.
పెట్టాలి.
దాంట్లో ఒక రెండు మూడు బిట్లు మేకింగ్లో వదిలేము సార్. పూర్తిగా వేస్తే అసలు ఎక్స్ట్రా బీటీఎస్ చేసి పెట్టవచ్చు సార్. ఉన్నాయి మన దగ్గర ఉంది ఫుటేజ్.
పెట్టచ్చు కదా. అది బాగుంది అసలు, ఎంత బాగుందంటే అదొక ఎక్స్ట్రా అడిషనల్గా ఇదిగా అనిపిస్తుంది. ఫెంటాస్టిక్ ఉంది అసలు ఆ ఐడియా. ఏం ఐడియా, నా పాటలకు తను తను అది కూడా సిచ్యువేషన్ ఫోర్స్గా లేదు, సిచ్యువేషన్గా ఉంది.
అవును సార్.
నేను అనుకున్నా రాదమ్మా తను దిగదు, దిగుతాగా నేను ఎందుకు రాదు అని రామ్మ చిలకమ్మ అంటావు.
కాదు, బట్ ఆ సెలెక్ట్ రామచిలకమ్మ అది సెలెక్ట్ చేయటం. అండ్ నాకు ఓన్లీ ప్రాబ్లం ఏమైందంటే అది అసలు సూపర్ డూపర్ హిట్. మీరేమన్నా అసలు ఆ గ్రేస్ఫుల్గా చేయటం ఇది ఎక్కడ ఇప్పుడు నేను అలా కరెక్ట్గా చేయాలి ఇదో
ఏది అదే వెంకీ, నిజం చెప్తున్నాను, హుక్ స్టెప్ బాగుంది, బాగా చేసాం. అది అప్రోప్రియేట్ టైంలో అది మన మన ఫంక్షన్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరుగుతుండగా ఒక్కసారిగా మీకు ఉత్సాహం, మీకు అసలు క్లూ లేదు కదా ఏం సాంగ్ ఏం
ప్రీ
అసలు ఏమి అలా కూర్చొని ఆ బీట్ విన్నా లేదు
ఏ తెలియదు. ఆ బీట్ రాగానే వెంకీ లేచి డ్యాన్స్ చేసేసరికి మొత్తం దాని ఇంపాక్ట్ వలన టోటల్ సినారియో మారిపోయింది.
మారిపోయింది సార్.
లేదు it is just the beat was extraordinary.
అది
దాంట్లో అసలు మీరు this is nothing కదండి అసలు హుక్ స్టెప్ కాదు. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు ఏ సినిమాలో అయినా ఒక హుక్ స్టెప్ ఉండటం అనేది మీ మీరు చేయటం, అక్కడ అప్పుడు అందరూ ఫాలో చేయటం, అది అది ఒక ట్రెండే.
అది అది వాళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తే అది కూడా ఇందులో క్యాటర్ చేసేసాడు, వాళ్ళకి అందించేది.
చేసా.
Hook step hook step అమ్మని హుక్ స్టెప్స్
Very good. ఇది
కా- ఆ, ఆ.
ఏవి చూపెట్టారు కదా, ఎన్ని ఎన్ని ఉన్నాయి.
ఆ హుక్ స్టెప్కి ముందు సార్ నేను మాస్టరు ఆ స్టేజ్ మీద సెట్లో అది కంపోజ్ చేశారు మాస్టర్ ఫోన్తో కంపోజ్ చేశారు. దాని ముందు hook step hook step hook step hook step ఉంది. అదేదో చేసుకుంటున్నాం, అదేదో అనుకుంటున్నాం. ఈ దూరం నుంచి చూస్తున్నారు సారు, చూశారు చూశారు చూశారు, వచ్చి పైకి వచ్చారు.
దానికి ఏదో శంకరదాస్ ఎంబీబీఎస్ చూడు ఇట్లా ఇట్లా అంటారు, అలాగే చేద్దాం అంటున్నారు
ఇట్లా ఇట్లా ఏదో హుక్ స్టెప్ హుక్ స్టెప్ ఏదో అంటున్నారు. అనగానే అసలు మాకేం చెప్పలా, రోల్ చేయండి కెమెరా అన్నారు. అని అప్పటికప్పుడు చేశారు హుక్ స్టెప్ హుక్ స్టెప్. ఇది కాదు, ఇది చేసి ఇది
ఇది కాదు
అని అది కాదన్నారు
కాదు
అన్నీ ఆల్
అని ఆ టైమింగ్ అది అనుకున్నా.
చేశారు.
ఆ టైంకి వెళ్ళిపోయి నా నా హుక్ స్టెప్స్ అన్ని గుర్తుంచుకుని వాళ్ళకి జనాలకి అది చెప్పి అది కాదు ఇంకోటి కాదు ఇంకోటి కాదు అంటే దీనికి వచ్చేసరికి
అసలు మొత్తం క్లాప్స్ కొట్టేసారు అందరూ.
వెరీ న్యూ.
అంటే టేక్ వన్, అది టేక్ వన్, మళ్ళీ ఇంకో టేక్ లేదు. అది వీళ్ళకి కావాలన్నా టేక్ టూ కూడా లేదు అక్కడ.
చేసి వచ్చారు, చేసి వచ్చారు.
అది చేసేసరికి నిజం చాలా ఇది కాదు. నేను దూరం చూస్తున్నాను, వాళ్ళు ఏదో స్ట్రగుల్ అవుతారు హుక్ స్టెప్ ఎలా చేయాలని. ఇది మాత్రం నీట్గా చేసిస్తారు. హుక్ స్టెప్ మాత్రం ఏం చేద్దామని ఏదో ఆడు పులి ఆడటం
సెల్ ఫోన్ బాయ్
ఓకే ఎస్ అచ్చా ఓకే
అంటాం, అలాంటి కూతు డ్యాన్స్ వేస్తారు. ఇది కాదు, మనకున్న హుక్ స్టెప్స్ ఏంటి అన్నీ గుర్తు తెచ్చుకుని అది వాళ్ళకి ప్రజలకు కూడా ప్రేక్షకులు కూడా గుర్తు చేస్తే బాగుంటుంది.
అన్నీ మళ్ళీ
అది చేయగానే ఇంకా ఈయన ఎగిరి గంతేసాడు
కదా.
అంతే.
చాలు అని చెప్పారు. ఇందులో ఇది ఉంది కదా, మన ఆడ ఫారెస్ట్లో నేను కుక్క పిల్ల కోసం వెతుకుతూ వెళ్తుంటాను. ఓకే, వెళ్తుండగా అక్కడ ఏదో ఒక పులి లాంటిది వచ్చినట్లుగా నేను షార్ట్ వేసుకుంటానండి. అందరూ కొంచెం టెన్షన్ పడతారు. ఆ టెన్షన్లో మీరు ఇందువదన కుందరదన అనేసి అని అని వావ్ అనండి. ఇప్పుడు అదేంటి ఇర్రలవెంట్గా సంబంధం లేకుండా అదేంటంటే, అయ్యో లేదు లేదండి చాలా చాలా మంచి ఇదండి అని. ఏం మంచిదండి అది, నాకు అర్థం కావట్లేదు, దానికి దీనికి ఏం సంబంధం మీకు తెలీదు. అది బయట చాలా మీమ్స్ ఇదయ్యి అవునా అంటుందండి.
లైక్
నేను నాకు నిజంగా తెలీదు అనేసరికి అవును చాలా ఇది ఉంది, దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. మనం ఏదో మీమ్స్ చేశారు, ఆ మీమ్స్కి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మీరే ఎదురెచ్చేసేయండి అంటూ ఏదో చెప్పుకుంటూ వచ్చి వావ్
సార్ మీరు అలా వావ్ అన్నారు, మనకు సంక్రాంతికి అతిపెద్ద బ్లాక్ బస్టర్ వచ్చేసింది సార్.
వావ్
వావ్.
వావ్.
కానీ నీ ఎనర్జీగా నువ్వు కానీ అంత ఇంత కాదయ్యా. అంటే నువ్వేమనుకున్నావు అది రాబట్టడానికి మమ్మల్ని హింసిస్తావా, కన్విన్స్ చేస్తావా, ఏం చేస్తావో తెలీదు. వెంకీ, మీరు పాడారు ఇందులో మన సంక్రాంతికి వస్తున్నాంలో పాడేసరికి సరే బాగుంది అంటే మీకు ఏదో తాళజ్ఞానం ఉందేమో అని.
అంత
నాకు బాడీకి తాళజ్ఞానం ఉంది కానీ వాయిస్ తాళజ్ఞానం లేదు.
నా
నేను ఖచ్చితంగా పాడినాయి అంటే లేదు పాడండి పాడండి అన్నాడు. దట్ ఎక్కువ లెంగ్త్ ఉంది, చాలా షార్ట్ లెంగ్త్ పాడండి అని.
దానికంటూ తను సీన్ను క్రియేట్ చేసి ఆ మామగారి చేత పాట పాడించి దాని కౌంటర్ ఇమ్మీడియట్లీ నా చేత పాడించి చేయటం అనేది నువ్వు దుస్సాహసమే చేశావు, కానీ సఫలీకృతుడు అయ్యో.
చెప్పలే కదా.
బట్ పాట పాడటం కష్టం అండి.
ఆ పాట అయ్యా చాలా, కానీ కానీ రాబట్టుకున్నాడు.
అమ్మో.
అది విన్న తర్వాత ఓహో మనలో ఇంత తాళజ్ఞానం ఉందా అనుకున్నాను నేను. వండర్ఫుల్, అది కూడా ఎంజాయ్ చేస్తాను బాగా.
మనకి సంక్రాంతికి వస్తున్నాంలో మనకి ట్రైన్లో వెంకీగా మీది ఐశ్వర్యది అదొక టైపు డిఫరెంట్, అంటే అప్పటికప్పుడు చూసుకొని ఎలా పెళ్ళి అయిపోయింది అనేది అదొక టైపు. Then quiet కాంట్రాస్ట్గా దీంట్లో ఒక సాంగ్ ఇళయరాజా గారి పాట, ఇళయరాజా గారి పాట
ఎస్
ఎస్ ఎస్
సుందరి అనే పాట
సుందరి
బ్యూటిఫుల్, చాలా బాగుంది.
పడుకుని ఒకరినొకరు చూసుకుంటూ ఆ సైన్ లాంగ్వేజ్ చేస్తూ సైన్ లాంగ్వేజ్ చేస్తూ సైగలు చేసుకుంటూ పాడటం అనేది అసలు చాలామంది చాలా క్యూట్గా ఉందన్నారు.
ఆ సైలెన్స్లో సైన్ లాంగ్వేజ్ బ్యూటిఫుల్.
మీరు చాలా క్యూట్గా సార్, అదేంటి సార్ ఎప్పుడన్నా మీరు కాదు సార్ ఇది ఒకటి అనిపిస్తుంది మరి మీరు ఫీల్ అవ్వకూడదు, మరి ఆన్ కెమెరా అడుగుతున్నాను సార్, అంత రియలిస్టిక్గా అంత జెన్యున్గా అమ్మాయితోటి అర్థమయ్యేలా సంజ్ఞలు సైగలు ఎలా చేయగలిగారు సార్?
కాదు
అంటే మీ కాలేజ్ డేస్లో ఎప్పుడైనా
అంటే అదే అదే అడిగేస్తే బెటర్ కదా,
ఇవ
బట్ కాలేజ్ డేస్లో ఆ పక్క బెంచ్లో దూరంగా ఉన్న ఎవరికైనా మీరు సంజ్ఞలు కానీ సైగలు కానీ అప్పట్లో మీరు ఏమన్నా అంటే అంత ఎగ్జాక్ట్
కొంచెం అడిగేయండి. అదే అప్పటి నుంచే ప్రాక్టీస్ ఏమన్నా చేశారా
మీకు సరదాగా ఉందే నా చేత ఇవన్నీ రాబట్టడానికి.
అంటే అంత రియలిస్టిక్గా వచ్చింది, రియలిస్టిక్గా వచ్చింది కదా.
ఏమయ్యా పసి కాదయ్యా పసిబిడ్డనయ్యా నేను. కాలేజ్ అయిందో లేదో వెంటనే ఇన్స్టిట్యూట్లో చేరాను, వెంటనే తీసుకెళ్ళి తాళి కట్టించారయ్యా.
పెళ్లి చేసేసి
అస్సలు
సార్ మీరు ఎప్పుడైనా ఎవరికైనా సైగలు చేశారా సార్?
బాబు అయ్యో బాగా అయ్యా అయ్యో మొహాలు పెడతాడమ్మా, ఏంటమ్మా ఓ గుర్తెచ్చుకుంటున్నావా? అరే అరే
<laughs>
అంటే abroad when you are studying M B A?
No no direct
No sir.
నీరునే చూశాను.
is a family man, is a family man. తన మీద ఎప్పుడు అట్లా లేదు. నీకేంటంటే ఆ సీన్ కన్సీవ్ చేసింది నువ్వు, దాన్ని మూగ సైగలతోటి మేడ మీద అవతల మేడ మీద ఆ వీధిలో వా ఆడు పాప ఉంటే ఇటు పక్క నువ్వు ఉంటే
అవును సార్,
Sir sir వీళ్ళు వీళ్ళు experts, they're experts.
ఇలాంటివి ఏవో చేసి బాగా లేదు ఇంకే
I mean no the the looks అది చాలా. నేను వాళ్ళని చూసి నేర్చుకున్నాను. నేను అనిల్ని చూసి ఇలాంటివన్నీ కొన్ని అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తాను.
అయిపోయింది
యాక్టింగ్ అన్నీ వీళ్ళన్నీ మోస్ట్ మిస్చిఫస్ బట్ ఎనర్జెటిక్
అవును, అదే వాళ్ళకి వాళ్ళ వాళ్ళే మనకి ఎలా యాక్చువల్ చేసి చూపిస్తారంటే వాళ్ళు ఎంత నైపుణ్యం సాధించుంటారు, ఎంత ప్రాక్టీస్ అంటే ఎంత రియలిస్టిక్గా దానిలో దూరిపోయి అవతల వాళ్ళు.
చూపెడతా అంటే. అవును ఎగ్జాక్ట్లీ. అమ్మమ్మమ్మ.
సార్. ఈ పండగ నుంచి నెక్స్ట్ పండగ వరకు నాకు అయిపోయింది సార్, అయిపోయింది. మంచి మంచి కంటెంట్ సార్ ఇది నాకు.
ఎందుకు ఖచ్చితంగా అదండి మీ మీ ఎక్స్పీరియన్సు మీ ఇది హావభావాల్ని మా చేత చేయించారు.
నెక్స్ట్ పండగ అంటే
అది
అంటే ఉందనుకొని ఫీల్ అయ్యి రాస్తాం సార్.
ఓకే.
ఉందనుకో, అబ్బో అదేం లేదు ఉందిలే, చెప్పు చెప్పమ్మా.
లేదు సార్, అంటే ఇప్పుడు మనం కెమెరాలు ఆపేశాక మీరు టిఫిన్స్ పెడతారు కదా అప్పుడు సార్. మీరు కన్నడలో నాను మదువే హాల్ మాదిరే అని చెప్పి వార్నింగ్ ఇస్తారు, బ్రెత్లెస్ వార్నింగ్ ఇచ్చాక మీరు క్యాబ్ ఏ క్యాబ్ బోల్తే అర్థం కాక వెంటనే క్యాథరిన్ సార్ బంబాటుగా ఏదో అయింది అని మీ ఇద్దరికి ఇద్దరు కన్నడలో మాట్లాడుకుంటే మధ్యలో ఈయన వచ్చి సార్ వచ్చి అలా అర్థం కాకుండా అటు ఇటు తిరిగి చూస్తూ
హే, ఏదో నేను అమ్మ ఇద్దరు కన్నడ. అది సూపర్ ఎక్స్ప్రెషన్, సూపర్.
చేసి సెల్ఫీ తీసుకుంటారు సార్. అమ్మాయి మీతో సెల్ఫీ తీసుకున్నాక ఆయన వెళ్ళిపోమంటే చాలా ఇన్నోసెంట్గా ఆయన కింద పనిచేసే అమ్మాయి అమ్మాయి పక్క వెళ్ళిపోమంది ఇన్నోసెంట్గా పక్క వెళ్ళిపోయి మీరు వెళ్ళిపోయాక అమ్మాయి కిచ్ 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 అన్నప్పుడు మీరు వచ్చి చెప్తారు సార్. అసలు ఆ ఆ సెల్ఫీ గురించి ఆయన తీసుకున్నాక మీరు అదే నాతో కూడా తీసుకోమని అడగటం అంటే జనరల్ హ్యూమన్ హ్యూమన్
అంటే అక్కడ ఈగో వచ్చేసింది, అక్కడ ఈగో వచ్చింది. సో ఇంకొక
నాతో తీసుకో ఏదన్నా,
take
take one more selfie with me also అంటే కుళ్ళు వచ్చేసింది నాకు.
take one with me.
అది ఇంకోటి
ఇప్పుడు బిజినెస్ మ్యాన్ అంటే ఎలా ఉంటారు, ఇంత పొట్ట వేసుకుని చాలా ఇదిగా ఉంటారు. సో దిగుతాడు చూడు అని దిగ్గానే
అనగానే
No no the body language ఇంకోటి, యాజ్ సూన్ యాజ్ ఇంట్లో కూర్చున్నా మనం, ఇది ఇది ఉన్నాయి కదా, ఇలా వేరే అసలు చాలా
కొంచెం అది బాగుంది అది ఆ షర్ట్ అంటాం.
బ్లాక్ బాస్టర్ అంటగా.
కానీ ఇప్పుడు ఇదేంటమ్మా నువ్వేంటి మరి ఆ అమ్మాయి అప్పుడు నీకు వదిలేసి వెళ్ళిపోయావు ఎలా?
అంటే.